కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి నలుగురికి మంచి చేద్దాం అనే తీరు కంటే ఎవడు బాగున్నాడు చూసి ఆయన కొడదాం అనే తీరు చూసుకుంటా వస్తున్నాం. టౌన్లో ఉన్నవన్నీ లేపుతున్నారు. అసలు శాంక్షన్ లేని డ్రైనేజ్ లేదో కట్టేస్తామని చెప్పి దానికి శాంక్షన్ లేదు, వీళ్ళు పెట్టిన గ్రాంట్ ఏం శాంక్షన్ లేదు. ముందేమో బతికే పేదలను కొడుతున్నారు. ఇప్పుడు ఇంకా ఘోరంగా అసలు సంబంధం లేని మూడు కుటుంబాలు, ఒక యాభై సంవత్సరాల నుంచి ఉంటున్న మూడు కుటుంబాల దగ్గరికి వచ్చి ఒక ఆర్డర్ కాపీ లేదు. వాళ్ళు వీళ్ళు ఎక్కడ కొడతారన్న భయంతో కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకుని, ఇదిగోండి మీకు అందరికీ మీడియా వాళ్ళు జూమ్ చేసుకుంటే పదో తారీఖు వరకు ఈ మూడు కుటుంబాలని ఎట్టి పరిస్థితిలో డిస్టర్బ్ చేయొద్దు, నెక్స్ట్ కోర్టు ఆర్డర్ వరకు పదో తారీఖు వరకు, ఏప్రిల్ పదో తారీఖు వరకు డిస్టర్బ్ చేయొద్దు అని చెప్తే ఈరోజు కోర్టు ఆర్డర్ కూడా లెక్క చేయని పరిస్థితి. టీపీఓ గారు వచ్చి కొడతానికి మిషన్ తెచ్చే పరిస్థితి, ఆరింటి కాడి నుంచి వాళ్ళకి నిద్ర లేకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి. ఏంటి టీపీఓ గారు ఏ రూల్ ప్రకారం ఇక్కడ కోర్టులోనేమో నీకు పదో తారీఖు దాకా వీళ్ళకి టైం ఇస్తే నువ్వు ఎందుకు కూలుస్తున్నావు అని అడిగితే, తెలియదండి నాకు ఓరల్గా కమిషనర్ గారు ఫోన్ చేసి చెప్పాడు అందుకే నేను వచ్చేసాను అంటాడు. సరే కమిషనర్ గారికి ఫోన్ చేస్తుంటే ఒక్కరికి రెస్పాండ్ అవ్వని పరిస్థితి. అక్కడేమో లోకేష్ గారు ప్రగల్భాలు పలుకుతాడు, మాది వాట్సాప్ గవర్నెన్స్, అసలు మీరు ఎక్కడికి రాకలా వాట్సాప్లో మెసేజ్ పెట్టండి మొత్తం గవర్నమెంటే మీ దగ్గరికి వస్తుంటాడు. కమిషనర్ గారు ఫోన్ ఎత్తని పరిస్థితి. ఫోన్లే వీళ్ళు ఇట్లా చేస్తున్నారు, పోలీసులైనా న్యాయం చేస్తారని పోలీసులు ఇదిగోండి మాకు ఆర్డర్ వచ్చింది, ఇదిగో కంప్లైంట్ పెడతామని కంప్లైంట్ తీసుకెళ్తే ఆ కంప్లైంట్ తీసి నువ్వు ఏ పార్టీ అని అడిగి అతను మొహాన్ని కొట్టిన పరిస్థితి. అంటే పోలీసులు కూడా న్యాయం చేయలేకపోతే ఇంకా ప్రజలు ఎవరి దగ్గరికి వెళ్ళాలి? అంటే ఉదాహరణకి ఒక జేబు దొంగ ఒకళ్ళ జేబు కొట్టి, ఏమండి నేను జేబు కొట్టాను నాకు ప్రొటెక్షన్ ఇవ్వండి అంటే పోలీసులు వచ్చి జేబు దొంగకు ప్రొటెక్షన్ ఇచ్చి జేబులో డబ్బులు పోయినట్టు వచ్చి లబోదిబో అన్న పెట్టుకోవడానికి లేని పరిస్థితి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో మనం చూసే పరిస్థితి. ఇట్లాగే చేసుకుంటా పోతే అధికారులు ఒక పార్టీ కండువా కప్పుకున్న వ్యక్తుల్లాగా ప్రవర్తిస్తే కోర్టును కూడా లెక్క చేయని పరిస్థితికి వస్తే జనంలో తిరుగుబాటు మొదలైతే ఇక లా అండ్ ఆర్డర్ ఎట్లా ఉంటుంది, దాన్ని కంట్రోల్ చేయగలరా తిరుగుబాటు మొదలైతే అనేది ప్రతి ఒక్కరిని మీడియా ద్వారా ప్రశ్నిస్తున్నారు.
మరి అమ్మ మిషన్ దిగొచ్చారా? చార్జ్ చేస్తున్నారు.